హాయ్ ఫ్రెండ్స్, నేను ప్రవీణ్ అన్న మరణం గురించి మాట్లాడడానికి వచ్చాను. ఏంటి అంటే చూడండి, టీవీ ఛానల్స్ వారు అయితేనేమి, మీడియా వారు అయితేనేమి, లేకపోతే యూట్యూబ్ వారు అయితేనేమి, రాసే మరి పత్రికలు అయితేనేమి, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మద్యం దుకాణానికి వెళ్ళాడు ప్రవీణ్, పెట్రోల్ బంక్కి వెళ్ళాడు ప్రవీణ్, అక్కడికి వెళ్ళాడు, ఎక్కడ పడిపోయాడు, అక్కడ పడిపోయాడు అని చెప్తూ ఉన్నారు కదా. మరి మద్యం దుకాణంకి వెళ్ళినప్పుడు మద్యం దుకాణం వ్యక్తి ప్రవీణ్ అన్నను చూశాడా? పెట్రోల్ బంకులో పెట్రోల్ కొట్టినప్పుడు ఆ పెట్రోల్ కొట్టినటువంటి తమ్ముడు ప్రవీణ్ అన్నను చూశాడా? అదేవిధంగా ట్రాఫిక్ ఎస్ఐ గారు బాబురావు గారు ప్రవీణ్ అన్నను చూశాడా? లేకపోతే అక్కడ టీ స్టాల్ లేకపోతే హోటల్లో ఉన్నటువంటి మరి తమ్ముడు నాగార్జున ప్రవీణ్ అన్నను చూశాడా? లేకపోతే యాక్సిడెంట్ అయినప్పుడు ఆయన చేతికి మందు రాశాడే, ట్రీట్మెంట్ చేశాడే ఆయన ప్రవీణ్ అన్న చూశాడా? ఎవరు ప్రవీణ్ అన్న చూశారు? ప్రవీణ్ అన్నని వారు చూడకుండా, వారు ప్రవీణ్ అన్నని గుర్తించకుండా, ప్రవీణ్ అన్న ముఖాన్ని వారు చూడకుండానే మీరందరూ కూడా టీవీ వారైతేనేమి, మీడియా వారైతేనేమి, వీళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారంటే ఈయనే ప్రవీణు, ఈయనే ప్రవీణు, ఈయనే ప్రవీణ్ అని మీరు ఎలా నిర్ధారించుతున్నారు? మీరు ఎలా డిసైడ్ చేసేస్తున్నారు? మీరు మీరు ఎలా కన్ఫర్మ్ చేస్తున్నారు ఆయన ప్రవీణ్ అని? వీరి మాటలు ఒకసారి విందాం చూడండి ఫ్రెండ్స్. వీరు ఐదుగురు మాటలు, ఎవరు ఎల్బీ నగర్లో వైన్ షాప్లో ఉన్నటువంటి కౌంటర్లో ఉన్న వ్యక్తి యొక్క మాటలు, అలాగే ఆ యొక్క ఆ పెట్రోల్ బంక్లో ఉన్నటువంటి ఆ తమ్ముడు మాటలు, అలాగే ఆ యొక్క ట్రీట్మెంట్ చేసిన అన్నాడు కదా ఆ యొక్క బ్రదర్ మాటలు కూడా విందాం, అలాగే ఎస్ఐ బాబురావు గారి మాటలు విందాం, అలాగే అదేవిధంగా నాగార్జున మాటలు విందాం. వీళ్ళందరి మాటలు వినాక మీరు డిసైడ్ చేసుకోండి వాళ్ళు ప్రవీణ్ అన్నను చూసారా చూడలేదనేది.
అసలు ఆ వీడియోలో ఉంది ప్రవీణ్ పగడాల గారు కాదు అంటున్నారు, దీన్ని ఏమంటారు? మీరు చూసారు కదా వీడియో సర్క్యులేట్ అవుతుంది.
ఫేస్ ఏం కనిపిస్తలేదు, నాకు తెలియదు అసలు ఆయన ఎవరో.
తెలియదు ఆయన అసలు ఏదైనా మాట్లాడారా మీతో ఆయన?
లేదు, ఏం మాట్లాడలేదు.
మీరు ప్రవీణ్ గారిని ఎలా గుర్తించారు ఇంతకు?
అంటే మా దగ్గరికి సీసీ ఫుటేజ్ కోసం వచ్చినప్పుడు ఆయన వేరే వీడియోలు చూసి మేము ఆయనను గుర్తించాం, అంతే తప్ప మాకు ఆయన ముందు ఇంత ముందే తెలియదు.
ఉంది, గుర్తుపట్టాను సార్.
గుర్తుపట్టావు నువ్వు అతన్ని ఇప్పుడు తర్వాత?
ఆ బండి గుర్తుపట్టాను, అతన్ని గుర్తుపట్టలేదు, బండి ఆ హెల్మెట్ ని గుర్తుపట్టాను.
అది అప్పుడు కూడా మాస్క్ మా దగ్గర ఉన్నంతసేపు కూడా మాస్క్ ఎలా మాస్క్ కానీ హెల్మెట్ కానీ తీయలేదు. అది మాకు ఎలాంటి ఫేస్ కానీ మాకు చూపించలేదు. మేము సో వెళ్తావా అని.
వాళ్ళెవరూ చెప్పకుండానే వీళ్ళు డిసైడ్ చేసేసుకొని ఇదిగో ప్రవీణ్, అదిగో ప్రవీణ్, అందులోకి వెళ్ళాడు, ఎందులోకి వెళ్ళాడు, ఎక్కడికి వెళ్ళాడు, అక్కడికి వెళ్ళాడు, అక్కడ పడ్డాడు, ఇక్కడ పడ్డాడు, ఇక్కడ యాక్సిడెంట్ అయింది, అక్కడ యాక్సిడెంట్ అయిందని వీళ్ళు చెప్తూనే చెప్తున్నారు. కానీ వీళ్ళేం చెప్తున్నారు ఒకసారి ఆలోచించేయండి. ఒకసారి క్లియర్గా మీరు అబ్జర్వ్ చేసి ఆలోచన చేయండి.